బాసర రైల్వే స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం కొనసాగుతున్న అరెస్టుల పర్వం క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పోలీసులు. ఇక రైలు మార్గం ద్వారా వచ్చిన ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు.
విద్యార్థులు చేసుకుందామని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాం.
ఏం చేస్తాం సార్? ఏం చేస్తాం? ఏం తప్పు చేసాం సార్ మేము? ఏం చేస్తాం? విద్యార్థి ఆత్మహత్య గురైతే బాధ్యత వహించాల్సిన ప్రభుత్వమే నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. విద్యార్థులకు న్యాయం చేయడం తప్ప సిగ్గులేని ప్రభుత్వమా? ఏం చేస్తావు రేవంత్ రెడ్డి? నువ్వు సంవత్సరం అవుతుంది ఇంతవరకు విద్యార్థులు ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ ముమ్మంది ఆత్మహత్య కాదు.
విద్యార్థి నాయకుడు మొన్నటికి మొన్న స్వాతిప్రియ అనే విద్యార్థి చనిపోతే విద్యార్థి నాయకులు పోయి ప్రశ్నిస్తే సాయి సాయి కుమార్ అనే విద్యార్థి పైన దాడి చేయడం జరిగింది. అతను ఇప్పుడు సీరియస్గా తెలంగాణ నిజామాబాద్లో హాస్పిటల్లో ఉన్నాడు. దీనికి రాష్ట్ర ప్రభుత్వము ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం, జవాబు చెప్పాలి. విద్యార్థి నాయకుల పైన దాడి చేయడం చాలా సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి, నేను ప్రశ్నిస్తా ఉన్నాం, విద్యార్థి నాయకుల పైన దాడి చేస్తారా? నువ్వు కూడా ఒకనొక టైంలో త్రిబుల్ ఐటీలో ప్రశ్నించినావు కదా, ప్రశ్నించినప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడు ప్రశ్నిస్తే నువ్వు ఇట్లా దాడి చేస్తావా? కొంచెం సిగ్గు అనిపించాలి, విద్యార్థి నాయకుడికి న్యాయం చేయాలి. అదే విధంగా అదేవిధంగా త్రిబుల్ ఐటీలో ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి కదా, దీనిపైన విచారణ చేపట్టాలి. విద్యార్థుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. లేని లేనిచో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ పడితే ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్, కొంచెం సిగ్గుండాలి. నీ దృష్టి ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఆలోచించాలి కానీ ఇదే విధ ఈ విధంగా అరెస్టు పైన కాదు. ట్రైన్ దిగుడే లేదు, అరెస్ట్ చేసే విధంగా ఆలోచిస్తున్నారు. కొంచెం సిగ్గు అనిపించాలి. మీ దృష్టి విద్యార్థులని అభివృద్ధి చేసే విధంగా ఆలోచించండి అని కోరుకుంటా ఉన్నాము. కనుక రాష్ట్ర ప్రభుత్వము త్రిబుల్ ఐటీని ప్రక్షాళన చేయకపోతే, త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి సమస్యలపైన ఒక ఆన్సర్ చెప్పకపోతే మాత్రం మేము మాత్రం గర్జిస్తాం, ప్రశ్నిస్తాం. ఎవరిని పడితే వాడిని ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటాం, మంత్రులను అడ్డుకుంటాం, ఎమ్మెల్యేలను అడ్డుకుంటాం. త్రిబుల్ ఐటీని ప్రక్షాళన చేయాలి, విద్యార్థులని అభివృద్ధి చేయాలి, ఈ దేశం అభివృద్ధి చెందే విధంగా చూడాలని కోరుకుంటా ఉన్నాం.